Friends, welcome back to our channel. ఈరోజు మనం వైష్ణవి కాంప్లెక్స్లోకి వచ్చామండి. అది వైష్ణవి కాంప్లెక్స్ మన ఫస్ట్ బ్లాక్ అయితే ఉంటుందండి. ఆ ఫస్ట్ బ్లాక్లోంచి జస్ట్ ఇలా కొంచెం లోపలికి వచ్చేస్తే మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి ముద్రా శారీస్ అన్నీ మనకి థర్డ్ షాప్లో అయితే ఉంటుందండి. సో షాప్ వచ్చేసి మనకి ఇదేనండి, ముద్రా శారీస్ అనమాట. వీళ్ళ దగ్గర అనేది కలెక్షన్ చాలా బాగుంటుందండి. సో వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ శారీస్ అండ్ అలాగే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర. ఫస్ట్ టైం అనమాట మనం వీళ్ళ షాప్ని విజిట్ అయ్యామండి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ అందరికి ఇంకా మంచి బెస్ట్ కలెక్షన్ అనేది నేను చూపించాలి అని చెప్పేసి ఈరోజు ఈ షాప్కి అయితే విజిట్ అయ్యానండి. మార్నింగ్ టైం అనమాట. షాప్ అయితే ఫుల్ క్రౌడీగా ఉంది, సో ఫుల్ బిజీగా ఉంది. అండ్ అలాగే లాంగ్ నుంచి కూడా మనకి కస్టమర్స్ అనేది ఈ విధంగా విజిట్ అయ్యారండి షాప్ కోసం అనమాట. So different type of sarees collection అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర అయితే. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే ఆల్ ఓవర్ మనకి అన్ని విధాలా బాగుంటుందండి. మనం శారీస్ చూసాం కదండి. పైకి వచ్చేసరికి మనకి అన్ని రకాల డ్రెస్సెస్ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి డ్రెస్సెస్. ఒక్కొక్కటి కూడా మనకు ఒక్కొక్క బ్యూటిఫుల్ కాంబినేషన్స్తో హెవీ వర్క్స్తో చాలా మంచి కలెక్షన్ అయితే రెడీగా ఉందండి వాళ్ళ దగ్గర. చూసుకోవచ్చు మీరు, కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. రెగ్యులర్ అప్డేట్స్ ఇవ్వడానికైతే నేను ట్రై చేస్తానండి. తప్పకుండా మీ అందరి కోసం మంచి మంచి కలెక్షన్స్ అయితే మ్యాక్సిమం నేను ట్రై చేస్తున్నాను. సో మీ బడ్జెట్లో మీకు బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి అన్నట్టుగా. సో డ్రెస్సెస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఈవెన్ మన కాలేజ్ ఫంక్షన్స్కి కానీ లేకపోతే ఏదైనా పార్టీస్కి కానీ కొంచెం హెవీగా ఉండే డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. సో చూసుకోవచ్చు మీరు, ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా మనకి కొంచెం హెవీగా వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఉన్నాయండి. సో వీరి దగ్గర లేని కలెక్షన్ అంటూ లేదండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లంగా ఓని సెట్స్ ఏంటి, సో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో వీడియోని అయితే కంప్లీట్గా వాచ్ చేయండి. ఇవన్నీ కూడా మనకి లంగా ఓని సెట్స్ అట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ అన్నీ ఉన్నాయండి. సో ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. Okay, hi sir.
Hi అండి, అందరికీ నమస్కారం. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. Shop number seventy seven seventy eight అండి. ముద్రా శారీస్ అండి. ఇవ ఇవాళ వచ్చేసరికి మీకు టాప్స్, మెటీరియల్స్ అన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. ఆఫర్లో ఉన్నాయండి. ఇప్పుడు బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇవి చూడండి, వీడియోలోకి వెళ్దాం. ఇవి వచ్చేసరికి థౌజండ్కి త్రీ అండి.
Wow,
only umbrella tops. ఇందులో అన్ని ఫ్యాబ్రిక్స్ వస్తుంది. రియాన్ వస్తుంది, రియాన్ కాటన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా చూడండి, ఐటమ్కి థౌజండ్కి త్రీ.
okay, థౌజండ్కి త్రీ. ఓకే, ఇవి ఏ సైజెస్ ఉంటాయి సార్?
సైజెస్ వచ్చేసరికి ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అండి.
Okay, L to double X L వాళ్ళకి చక్కగా థౌజండ్కి త్రీ టాప్స్.
ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
సో ఈ టాప్ అయితే చూసుకోవచ్చు మీరు. నెక్ పార్ట్ కూడా చాలా బాగా వచ్చేసిందండి, కొంచెం డిఫరెంట్గా. ఇన్ సెకండ్ కూడా సేమ్ మనకి ఈ విధంగా నెక్ పార్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉందండి. మీకు L to double X L sizes available ఉన్నాయి. సో బ్లాక్ కలర్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది.
ఇవన్నీ థౌజండ్కి త్రీ.
ఇవన్నీ కూడా థౌజండ్కి త్రీ అండి.
ఓకే
సింగిల్ కావాలన్నా ఇస్తామండి. సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే సింగిల్ అయితే మనకి three hundred and fifty rupees అయితే పడుతుందండి. మీరు చక్కగా థౌజండ్కి త్రీ కాబట్టి ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఇవి పండగ ఆఫర్ అయితే ఉందంటండి. సో చక్కగా నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా మీకు నచ్చిన టాప్ అయితే బుక్ చేసుకోవచ్చండి. సింగిల్ కూడా ఇస్తారు, బట్ ప్రైస్ అయితే కొంచెం వేరియేషన్ అయితే ఉంటుందండి. సో అది గమనించుకోండి.
కొరియర్ ఆప్షన్ అయితే లేదమ్మా. మీరు ఏదైనా షాప్కి విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే కనుక ఐటమ్ అనేది వెరైటీస్ చాలా ఉంటాయి. ఇప్పుడు మీకు ఏదైనా మీకు ఓ పది పది పదిహేను రకాలు చూపిస్తున్నాను. ఏంటంటే ఈ షాప్లో ఇవి ఉంటాయి అని చెప్పడానికి ఎవరైనా సరే ప్లీజ్ దయచేసి షాప్కి విజిట్ చేయండి. ఐటమ్స్ వెరైటీస్ అయితే బోలెడు ఉన్నాయి. ఎన్ని అనేది చెప్పలేము, చూపించలేము కాబట్టి సో షాప్కి విజిట్ చేస్తే మీకు ఐటమ్ అనేది చూపిస్తాం. ఇదిగోండి, ఇవి చూడండి, ఇవన్నీ కూడా మీకు అంబ్రెల్లా టాప్,
సో చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ బాగా కంఫర్ట్గా చాలా మంది అంబ్రెల్లా ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి.
అంబ్రెల్లా వస్తుంది. ఇదిగోండి, ఇట్లా స్ట్రైట్ కూడా వస్తుంది.
సో ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ అండి. మనకి ఫ్రంట్ వచ్చేసి త్రీ షో బటన్స్ అయితే వచ్చేసాయండి. సో ఆన్లైన్ అయితే లేదండి. మోస్ట్లీ మీరు షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. సో ఆన్లైన్ లేదు కాబట్టి కొంచెం మీరు షాప్ అయితే తప్పకుండా విజిట్ అవ్వండి. మన లోకలే కాబట్టి లోకల్ వాళ్ళు సో మ్యాక్సిమం ట్రై చేయండి. నా లోకల్ ఉన్న వాళ్ళకైతే కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి, ఆన్లైన్ లేదు కాబట్టి వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అండి. ఈ టాప్ అయితే చూసుకోవచ్చు మీరు, చాలా బాగుందండి. ఫ్రంట్ వచ్చేసి మనకి పోట్లీ బటన్ స్టైల్ వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి చాలా కంఫర్ట్గా ఉంటాయండి. వచ్చేసి మనకి రయానే కదా సార్?
రియాన్ అండి, rayon cotton, rayon linen అన్నీ వస్తుంది.
okay okay ఇది చూడండి, అసలు మనకి చాలా బాగుందండి ఈ టాప్ అయితే.
అంతా రియానే.
మీ దగ్గర నుండి చూపిస్తున్నాను. నెక్ పార్ట్ కూడా చూడండి, ప్రతిదీ కూడా మీకు చాలా క్వాలిటీగా ఉన్నాయండి. ఇందులో మనకి కట్స్ వచ్చేసాయి అండ్ అలాగే అంబ్రిల్లాస్ కూడా వచ్చేసాయండి. L to double X L sizes available ఉన్నాయి కాబట్టి సో నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా షాప్ విజిట్ చేసి మీకు నచ్చిన టాప్ అయితే తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇవి కూడా చాలా బాగుంటాయి అండి. ఇవన్నీ కూడా మనకి క్వాలిటీ ఉంటాయండి. క్లాత్ కూడా మీరు పట్టుకొని చూడవచ్చు. సో చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో ఇంకొక స్టైల్ వచ్చేసి మనకి ఆలియా స్టైల్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ మీరు ఏవైనా తీసుకోవచ్చు. థౌజండ్కి త్రీ టాప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఓన్లీ షాప్ విజిటింగ్ మాత్రమేనండి, ఆన్లైన్ అయితే లేదండి. సో మ్యాక్సిమం మీరు షాప్కి రావడానికే ట్రై చేయండి. కొంచెం ప్రాబ్లమే, ఎందుకంటే ఆన్లైన్లో నచ్చిన వాళ్ళు లాంగ్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళకి తీసుకోవాలంటే కొంచెం ఆలోచించుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు త్రీ పీస్ సెట్స్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్, ఐటమ్ డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఇది కాటన్ బేసిక్ వస్తుంది విత్ లైనింగ్ అండి.
ఓకే
కాటన్ బేసిక్ విత్ లైనింగ్తో వస్తుంది. ఈ చున్నీలు కూడా మీకు పెద్దవి వస్తాయి అన్నమాట.
ఓకే దుపట్టాస్ కూడా మీకు చూసారండి, క్వాలిటీ అర్థమవుతుందండి.
చున్నీలు కూడా మీకు అన్ని పెద్దవి,
మనకు ఆ ఫోల్డింగ్స్ అనేవి మనకి అర్థమైపోతుందండి.
కాటన్ చున్నీ కూడా పెద్దవి వస్తుంది. వన్ సైడ్ చున్నీస్ ముందు అని చెప్తున్నానమ్మా, వన్ సైడ్ చున్నీలే ఏదైనా వన్ సైడ్ చున్నీలు రెండు బాతికలే వస్తాయండి.
పెద్ద దుపట్టా వచ్చేసింది. ఓకే
రెండు రెండు బాతికలే వస్తాయి చున్నీలు. ఏంటండి చిన్నది వచ్చింది పెద్దది వచ్చింది మాత్రం అనుకోవద్దు, మేము ఉన్నది చెబుతున్నాం. ఎందుకంటే బయట వాళ్ళలాగా మేము అన్నీ ఎంత వస్తుంది అంత వస్తుంది మాత్రం చెప్పట్లేదు. రెండు మీటర్ల నుంచి రెండు బాతిక వరకు వస్తుంది. సో ఏదైనా వన్ సైడ్ చున్నీస్.
ఓకే
ఇదిగోండి ప్యాంట్ కూడా నేరో ప్యాంట్ వస్తుంది.
ఓకే
ఇవన్నీ మీకు చూపించలేము కాబట్టి ఇది క్యాటలాగ్ ఐటమ్ అండి.
సో ప్రతిదీ మనం చూపించలేం కాబట్టి వీడియోలో మీకు మోడల్కి ఒకటి అయితే చక్కగా ఓపెన్ చేస్తున్నారండి.
ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి మామూలుగా చూసినా ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా.
చక్కగా మనకి ఎలాస్టిక్ టైప్ కూడా వచ్చినట్లుంది కదా సార్ ప్యాంట్కి.
అవునమ్మా, ఇదిగోండి ఇదిగోండి
ఓకే, మనం ఇంతవరకు మామూలుగా థ్రెడ్తో అడ్జస్ట్ చేసుకుంటామండి. చక్కగా వీటికి ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ అయింది కాబట్టి మీకు ఆ ప్రాబ్లం కూడా లేదండి. సో చూడండి మీరు ఇక్కడ ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ అయ్యింది. సో చాలా బాగున్నాయండి. పింక్ కలర్ అండి.
ఇదిగోండి
నెక్స్ట్ కలర్ వచ్చి ఆల్ ఓవర్ అంతా మనకి ఈ విధంగా.
ఇట్లా బ్యాగ్ వస్తుందమ్మా.
ఓకే
బ్యాగ్కి ఎయిట్ పీస్ వస్తుంది. ఇదిగోండి ఎయిట్ డిజైన్స్ వస్తాయి, ఎనిమిది ఎనిమిది డిజైన్స్ వస్తాయి.
ఓకే, క్యాట్లాగ్ టైప్లో మనకి ఎయిట్ డిజైన్స్ అయితే వస్తాయండి.
చూసారు కదా, ఇట్లా ఎయిట్ డిజైన్స్ వస్తాయి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. సో మీకు ఏంటంటే అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్, ఎనిమిది డిజైన్లు, ఎనిమిది రంగులు.
ఓకే
సో ఇది క్యాటలాగ్ అండి. ఏదైనా మీకు ఒకటైనా రెండైనా ఇస్తాము. క్యాటలాగ్ కావాలంటే క్యాటలాగ్ కూడా ఇస్తాం. సైజ్ వచ్చేసరికి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు అవైలబిలిటీగా ఉంటుందండి. సో క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి చెప్తున్నాను, ఇది కేవలం ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే, వి five hundred and fifty rupees.
Five fifty పడుతుంది.
చాలా బాగుందండి డ్రెస్. మనం వియర్ చేసుకుంటే లుక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకి దుపట్టా కూడా సరిపోతుందండి. దాదాపు రెండు బాగుందంటే కూడా మనకి రెండు పాతిక. ఓకే, అది కూడా మనకు సరిపోతుందండి. మరీ ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళకి తప్పితే మ్యాక్సిమం ఎవరికైనా సరిపోతుందండి. ఇగో ఈ విధంగా మనం వియర్ చేసుకోవాలి. చాలా బాగుందండి. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఏనండి. ఇవి వచ్చేసి five hundred and fifty rupees అయితే పడుతుందండి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి.
All size L to double X L.
Okay, L to double X all sizes అయితే చక్కగా అవైలబుల్గా ఉన్నాయండి.
ఇది స్ట్రైట్ కట్, ఇది క్యాప్సూల్ రేయాన్ అంటారండి.
Okay, capsule rayon.
rayon cotton అంటారు, Capsule rayon అంటారు అట్లా. ఇవి కూడా అంతే, త్రీ పీస్ సెట్స్ అండి. చున్నీలు అయితే ఇవి పెద్దవి వస్తాయండి.
ఓకే, త్రీ పీస్ సెట్లో మనకి క్యాప్సెల్ రేయాన్ అంటండి.
ఈ చున్నీలు కూడా పెద్దవి వస్తాయి. ఇదిగోండి చున్నీలు పెద్దవి వస్తాయి.
ఓకే, మీకు చున్నీ కూడా చూసుకోవచ్చండి, పెద్దగా ఉన్నాయి.
ఇదిగోండి చున్నీలు పెద్దవి వస్తాయి. సో బాటమ్ కూడా నేరో ప్యాంట్, బాటమ్ కూడా నేరో ప్యాంట్ వస్తుంది.
ఓకే
ఈ ఐటమ్ వేరండి మళ్ళీ. ఇది ఇవన్నీ క్యాప్సూల్ రేయాన్.
ఓకే ఓకే, ఇవన్నీ మనకి క్యాప్సెల్ రేయాను. సో కొంచెం కొత్తగా ఉన్నాయి అన్నమాట.
ఇదిగోండి ఇందులో అయితే M L M L X L double X L నాలుగు సైజులు వస్తాయండి.
Okay okay M to double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయండి.
M to double X L
చక్కగా ప్యాంట్ కూడా మీకు నేరో కట్ ప్యాంట్ అయితే వస్తుంది. దుపట్టా కూడా మీకు పెద్దగా వస్తుందండి. ఇందులో కూడా మనకి ఇలాగా okay M to double X L అయితే వచ్చేసినాయండి.
M to double X L sizes
ఇవి చూడండి చాలా డిఫరెంట్గా ఉందండి ఈ డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇలాంటివన్నీ కూడా మనం వేర్ చేసుకుంటేనే చాలా బాగుంటాయి. దుపట్టా కూడా మీకు చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా వచ్చేసిందండి. సో ఏ డ్రెస్సెస్ మీద కన్నా కొంచెం మ్యాచ్ అయ్యేలా ఉందన్నమాట. సో చాలా బాగుందండి. వీటి ప్రైస్ ఎంత పడుతుంది sir?
six fifty పడుతుందండి.
Six hundred and fifty rupees అయితే పడుతుందండి. ఇవి కూడా మీకు సైజెస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. దట్టు వీళ్ళ దగ్గర బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి చాలా బాగుంటాయండి. సో అందరూ మీకు నచ్చిన వాళ్ళందరూ చక్కగా షాప్ విజిట్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే నంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది కాబట్టి. సో తప్పకుండా షాప్ అయితే ఒకసారి విజిట్ చేయండి.
అండి two piece set
Okay, two piece set two piece set ఇది వచ్చేసి మనకు కొంచెం షార్ట్ ఉంది కదా సార్?
షార్ట్ వస్తుంది, టూ పీస్ అండి. ఇవి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
అంటే జర్నీస్కి కానీ నైట్ వేర్కి కానీ అట్లా వేసుకునే వాళ్ళకి కూడా ఇలా తీసుకోవచ్చు.
ఓకే, చాలా బాగుంటాయండి అసలు.
ఐటమ్ అయితే డిఫరెంట్ ప్యూర్ రేయాన్ అండి.
క్లాత్ అయితే చూడొచ్చండి, శబ్బా, ఎంత అసలు ఎంత మెత్తగా ఉందంటే నిజంగా చాలా కంఫర్ట్గా ఉందండి. ఈవెన్ జర్నీస్ చేసేటప్పుడు కానీ లేకపోతే నైట్ వేర్గా వేసుకోవాలన్నా కానీ చక్కగా బటన్ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి చక్కగా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అండి. ఇవి వచ్చేసి మనకి టూ పీస్ సెట్ అయితే వస్తుందండి. ఈ విధంగా మనకి ఇవన్నీ కూడా నైట్ వేర్కైనా జర్నీస్కైనా చాలా బాగుంటాయండి.
ఇదిగోండి
చాలా ఫ్రీబుల్గా వచ్చేసాయి సైజెస్ కూడా మీకు.
sizes M to double X
Okay, ప్రతి దానిలో కూడా మనకి ఆల్ సైజెస్ అనేవి చక్కగా అవైలబుల్గా ఉన్నాయండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఇది చూసుకోవచ్చండి, ఇంకా బాగుంది. సో ఆల్ ఓవర్ అంతా మనకి చక్కగా మంచి వీవింగ్ లాగా అయితే ఇచ్చేసారండి లీఫ్ టైప్లో. చాలా బాగున్నాయండి ఈ డ్రెస్సెస్ అన్నీ కూడాను. మనకి టూ పీస్లో కూడా ఇంత కంఫర్ట్గా ఉన్నాయి అన్నమాట. సో ప్యాంట్ కూడా మీకు వచ్చేసి కొంచెం బెల్ ఎక్కువే వచ్చేసింది కాబట్టి సరిపోతుందండి. వీటి ప్రైస్ ఎంత పడుతుంది సార్?
six fifty అండి.
వీటి ప్రైస్ కూడా మనకు ఆరు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి.
వచ్చేసరికి ఇది ఒక ఐటమ్ అండి, ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
మనకి బాందిని
నెక్ బాటమ్ నెక్ నెక్ చూడండి, నెక్ ప్యాటర్న్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే
సో మొత్తం ఇదిగో నెక్ ప్యాటర్న్ కూడా థ్రెడ్ వర్క్ అండి, పోయేది ఏముండదు. ఈ ఫాయిల్ ప్రింట్ దీనికి కూడా దుప్పటా అండ్ చున్ దుప్పటా ప్యాంట్ వస్తుంది. ఇదిగోండి ప్యాంట్ కూడా ఫ్రీ సైజెస్ వస్తాయి. ఇదిగోండి నారో ప్యాంట్,
ఓకే నారో ప్యాంట్సే బట్ కాకపోతే కొంచెం ఫ్రీ సైజెస్ అయితే వచ్చినాయండి. ఇవి మనకి బాందిని డిజైన్ అయితే వచ్చిందండి.
ఇదిగోండి ఈ షిబోరి డిజైన్ చున్నీ అండి.
షిబోరి చున్నీ అయితే వచ్చేసింది.
క్వాలిటీ వచ్చేసరికి నాజ్రీమ్ అంటారు, నాజ్రీమ్ దుప్పటాస్ ఇవి.
చున్నీ కూడా ఓకే, చున్నీ అయితే కూడా చూసుకోవచ్చు. ఓకే, చాలా బాగున్నాయి అన్నమాట.
సో ఇందులో కూడా ఏంటంటే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి,
వీటిలో కూడా ప్రతి దానిలో మనకి సైజెస్ అయితే ఖచ్చితంగా అవైలబుల్ ఉన్నాయి.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. ఇది వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ అండి.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి.
మీకు అన్నీ ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి మీకు కేవలం మోడల్ కోడ్ చూపిస్తున్నాను.
మోడల్కి ఒకటి అనేది చూపిస్తున్నారండి. ఈ ప్యా
ఇది చూడండి సీక్వెన్స్ దుపటా వస్తుంది.
దుపట్టా అయితే వచ్చేసింది.
ఇదిగోండి ఇవి దుపటా కూడా వన్ సైడ్ ఇది.
సో ప్రతిదీ కూడా చాలా బాగున్నాయండి. ఇది మనం చూస్తున్న డ్రెస్సెస్ అన్నీ కూడా మనకి దుపట్టా కూడా మనకి కొంచెం డిఫరెంట్గా అయితే ఉందండి.
ఇదిగోండి
సో ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా సీక్వెన్స్ అయితే వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నీ మస్టర్డ్ ఎల్లో అనమాట. సో దీనికి ఆల్ ఓవర్ అంతా మనకి వైట్ కలర్ వర్క్ అయితే వచ్చేసిందండి.
ఇదిగోండి థ్రెడ్ వర్క్ వస్తుంది.
నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి ప్యాంట్స్ కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయండి. ఫిట్టింగ్స్ అన్ని కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. ఇవి కూడా మనకి ఎయిట్ హండ్రెడా సార్?
అవునండి ఎయిట్ హండ్రెడ్.
ఓకే ఓకే వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. చాలా బాగున్నాయి త్రీ పీస్ సెట్లో ఇవన్నీ కూడా మనకి ప్రైజెస్ అన్ని కూడా మీకు హెవీ ప్రైజెస్ అయితే కాదండి. ఈ టాప్ చూడండి, మనకి చాలా డిఫరెంట్గా ఉంది అసలు.
ఇది చూడండి నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది డిఫరెంట్ ఐటమ్, క్వాలిటీ కూడా ప్యూర్ రేహాన్లో హెవీ రేహాన్ అండి.
Okay, pure
Machine wash full guarantee, colour పోవటం కానీ ఏదైనా ఇవి ఇది అవటం కానీ బబుల్స్ రావటం కానీ ఏమి ఉండదు.
ఏం లేదనమాట.
క్వాలిటీ పరంగా మేము గ్యారంటీ ఇస్తామండి. ఈ ఐటమ్ వచ్చేసరికి two piece item, two piece item కింద యాపిల్ కటింగ్ వస్తుంది చూడండి.
ఫ్రంట్ చక్కగా మనకి okay ఓకే front side అయితే మనకి కట్ వచ్చేసింది చక్కగా.
M size M two side cut కూడా ఫ్రంట్ కట్ వస్తుంది, సైడ్ కాదు ఫ్రంట్ కట్ వస్తుంది.
ఫ్రంట్ కట్ వచ్చేసింది. ఫ్రంట్ అంతా మనకి బటన్స్ అయితే వచ్చేసాయండి. చాలా బాగున్నాయండి. ఇలాంటివన్నీ కూడా మనకి మాల్స్లో అవైలబుల్ ఉంటాయి అనమాట, ఇంత క్వాలిటీ ఉన్నవి. సో వీళ్ళ దగ్గర అయితే మాత్రం చాలా మంచి ప్రైజెస్కి ఇచ్చేస్తున్నారండి.
చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ సెవెన్ అండి.
Only seven fifty.
Seven fifty. ఇందులో కూడా డిజైన్స్ వస్తాయండి. ఇందులో కూడా M to double X L,
Okay, M to double X L. ఇవన్నీ కూడా మనకు అసలు చాలా డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
M to double X L. ఇవ్వండి.
చాలా బాగున్నాయండి. ప్రతి దానికి వచ్చేసి మనకి
ఇవన్నీ ఫ్లోరల్ డిజైన్, డిజిటల్స్ డిజిటల్స్ అంటారు, ఫ్లోరల్స్ అంటారు.
ఓకే డిజిటల్ టైప్లో వచ్చేసాయి. చాలా బాగున్నాయండి. మనకి హ్యాండ్స్ కూడా చక్కగా మనకి చక్కగా ఎల్బో హ్యాండ్స్ వరకే వస్తున్నాయి. సో మీరు హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు. అండ్ అలాగే ఫ్రంట్ సైడ్ ప్రతి దానికి ఈ విధంగా కట్ అయితే వచ్చేసిందండి. ఫ్రంట్ బటన్స్ స్టైల్ వచ్చింది. చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే మరీ మరీ సూపర్గా ఉందండి. నిజంగా మనం పట్టుకుంటేనే మనకు ఆ ఫీల్ అర్థమవుతుంది. క్వాలిటీ వైజ్ మాత్రం నిజంగా చాలా బాగుందండి. సో వీటి ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ఏనండి. ఓకే, ఇవి వచ్చేసి మనకి డ్రెస్ మెటీరియల్స్ అండి.
డ్రెస్ మెటీరియల్స్, చున్నీ అన్నీ వస్తాయండి. ఇవి వచ్చేసరికి థౌజండ్కి త్రీ అండి.
ఇవి కూడా మనకి థౌజండ్కి త్రీ.
థౌజండ్కి త్రీ. ప్రతిదీ కూడా క్వాలిటీ ఐటమ్ చాలా బాగుంటుంది. Pure linen cotton, linen cotton.
Okay, pure linen అయితే వస్తుందంటండి. మీకు వచ్చేసి థౌజండ్కి త్రీ పడుతున్నాయి, త్రీ అయితే వస్తాయండి. ప్రతిదీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూపించేది ప్రతి కలర్ కాంబినేషన్స్ వైజ్ కానీ ప్రతిదీ కూడా మనకు ఒక డిఫరెంట్గా ఉన్నాయి అనమాట మోడల్స్ అన్నీ కూడా. ఇవన్నీ మీకు థౌజండ్కి త్రీ అండి. సో ఓకే,
ఇందులోనే వర్క్ కూడా ఇదిగోండి, నెక్ వర్క్ అట్లా కూడా వస్తుంది.
మనకి నెక్ వర్క్ వచ్చేసింది. అండ్ దగ్గర మనకి కింద టాప్ బాటమ్ కూడా చక్కగా కట్ వర్క్ వచ్చేసింది.
కింద చున్నీ కూడా ఇవ్వండి, కట్ వర్క్ చున్నీ వస్తుంది, బుటాస్ వస్తాయి.
వావ్,
నాజ్రీన్ దుపటా మీద కట్ వర్క్ చున్నీ.
దుప్పట్టా కూడా చూసుకోవచ్చండి మీరు. ఎంత బాగుందంటే అంత బాగుంది.
సో ఇవన్నీ కూడా అయ్యాయి
ఇవి కూడా సేమా సార్ థౌజండ్కి?
థౌజండ్కి త్రీ అమ్మ.
సో ఇవి కూడా మీకు వచ్చేసి థౌజండ్కి త్రీ అండి. కొంతమంది స్టిచ్చింగ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది అనుకుంటారు. మెజర్మెంట్స్ కొంచెం వాళ్ళకి ఫిట్ అవ్వండి.
ఇది ప్యూర్ కాటన్ వస్తుంది.
అలాంటి వాళ్ళకి చక్కగా ప్యూర్ కాటన్ వస్తుంది. మీకు నెక్ పార్ట్ కూడా హైలైట్గా వచ్చేసింది. చక్కగా దుప్పట్టా కూడా కట్ వర్క్ దుప్పట్టా వచ్చింది. చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు థౌజండ్కి త్రీ అనమాట. సో స్పెషల్ ఆఫర్స్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి వీడియోని, ఎవరు స్కిప్ కూడా చేయొద్దు, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్ ఉంది కాబట్టి.
వచ్చేసరికి జార్జెట్ అండి.
వావ్,
జార్జెట్కి ఏంటంటే ప్యా ఇన్నర్ క్లాత్, ప్యాంట్ క్లాత్ ఒకటే వస్తుందండి.
ఓకే,
సో చున్నీ కూడా కట్ వర్క్ చున్నీ.
దుప్పట్టాస్ ప్రతి దానికి చూసుకోవచ్చండి. మనకి చాలా డిఫరెంట్గా ఉంది కలెక్షన్ అయితే మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది. సో ప్రతి దానికి ఇవి థౌజండ్కి టూ.
సో ఇవన్నీ థౌజండ్కి టూ అండి. అవునండి,
ఓకే, చక్కగా మనకి లోపలే ప్యాంట్ కూడా ఉంటుందండి. మీకు ఇబ్బంది ఏం లేదు, లోపలే ఉందన్నమాట. మేము ప్రతిదీ ఓపెన్ చేయలేదు కాబట్టి జస్ట్ మీకు చూపిస్తాను. దుపట్టాస్ అయితే వేరుగా వచ్చేసాయి. సో థౌజండ్కి టూ ఎనీథింగ్ మీరు ఏవైనా థౌజండ్కి టూ వచ్చేస్తాయండి.
థౌజండ్కి టూ ఏదైనా సరే థౌజండ్కి టూ అండి ఎనీథింగ్.
ఇవి చాలా బాగున్నాయండి, చాలా గ్రాండ్గా కూడా ఉన్నాయి. నిజంగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే మాత్రం నిజంగా.
ఇందులోని ఇది ఒక ఐటమ్. ఇది వచ్చేసరికి ట్విల్ నెట్ అంటారండి.
ఓకే, twill net.
Net వేరు, ఇది వేరండి. ట్విల్ నెట్ అంటే ఇది స్మూత్గా మెత్తగా ఉంటుంది క్లాత్.
Okay okay, ప్రతిదానికి మనకి దుపట్టాస్ కూడా మనకి అండ్ అలాగే వర్క్ కూడా చూసుకోవచ్చండి.
ఇదిగోండి చున్నీ కూడా ఇది కట్ వర్క్ చున్నీ.
చాలా హెవీగా వచ్చేసింది. సో ఇవి కూడా అంతేనా సార్, థౌజండ్కి టూ అయినా?
అవునండి, థౌజండ్.
ఓకే, ఇవన్నీ కూడా మీకు థౌజండ్కి టూ.
నెక్స్ట్ చూపిస్తున్నానండి, పార్టీ వేర్ చూపిస్తున్నాను. అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి అంటే అన్నీ క్లారిటీగా చూపించలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. మన దగ్గర అన్ని రకాలు ఉంటుందండి.
Wow, so so beautiful అసలు.
ఇదిగోండి, full grand party wear. ఇవన్నీ కూడా మీకు షోరూంలో కానీ బయట ఎక్కడైనా మీరు కనుక్కుంటే సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అండి. మొత్తం హ్యాండ్ మేడ్. ఇదిగోండి చూడండి, వర్క్ కూడా దగ్గరికి చూపించండి.
ఓకే
ఆ కట్ వర్క్ అనేది ఎంత హ్యాండ్ మేడ్ చూస్తున్నారు కదా, మొత్తం హ్యాండ్ మేడ్ వస్తుంది.
ఓకే, వావ్,
సో ఇదిగోండి
హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చండి మీరు, అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి అనమాట.
బ్లౌజ్ హ్యాండ్స్ కూడా అలా వస్తుంది.
అండ్ అలాగే మనకి హ్యాండ్ దగ్గర కూడా వర్క్ వచ్చేసిందండి.
ఇదిగోండి షరారా వస్తుంది, షరారా.
వావ్, సో బ్యూటిఫుల్ అండి అసలు నిజంగా మనకి కళ్ళు చెదిరే కలెక్షన్ అనమాట.
మన దగ్గర అయితే మీకు ఇవి వచ్చేసరికి only four thousand
Okay, four thousand rupees price కాదండి, నిజంగా మనకి బెస్ట్ models.
four thousand. ఇందులో ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఫోర్ ఫైవ్ దాకా ఉన్నాయండి ఇందులో. సో ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ చెప్తున్నాను కదా.
Okay, four thousand.
ఇందులోనే ఇది ఒక ఐటమ్ అండి, full గ్రాండ్గా ఫుల్ గ్రాండ్ పార్టీ వేర్ హెవీగా ఉంటుంది.
So super అంటే సూపర్గా ఉందండి అసలు, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది
దుపట్టా కూడా పెద్దది వస్తుంది.
అసలు. హ్యాండ్ వర్క్ మీరు చూసుకోవచ్చండి, నిజంగా బ్యూటిఫుల్గా ఉందండి అసలు.
ఇదిగోండి ఇది ప్యాంట్.
చూడండి మనకి డ్రెస్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అండి.
ఇది వచ్చేసరికి త్రీ ఫైవ్ పడుతుందండి.
ఇంకా ఓకే, త్రీ ఫైవ్ అయితే పడుతుందండి. ప్యాంట్ కూడా వచ్చేసి మీకు చాలా బాగా వచ్చేసిందండి. మనకు ఆల్ ఓవర్ అంతా హెవీ వర్క్ అయితే వచ్చేసిందండి. మీరు చూసుకోవచ్చు. టాప్ కి కూడా కింద మనకి చక్కగా ఇలాగా పూసల వర్క్ అయితే ఇచ్చేసారండి.
ఇదిగోండి
మనకి నెక్ పార్ట్ వర్క్ మీరు చూసుకోవచ్చు అండి. అండ్ అలాగే మీకు దుప్పట్టా కూడా చూసుకోవచ్చు అండి మీరు. దుప్పట్టా కూడా చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ స్టైల్ అన్నమాట. సో ఏ డ్రెస్ కా డ్రెస్ ఎక్సలెంట్ గా ఉందండి.
ఇదిగోండి నెక్స్ట్ ఐటమ్
వావ్, ప్రతి డ్రెస్ కూడా మీకు అసలు ఓకే, ఇది కూడా మనకి చాలా కొంచెం సింపుల్ లుక్ లో గ్రాండ్ గా ఉందన్నమాట.
జార్జెట్ మీద వర్క్. ఇదిగోండి జార్జెట్ మీద వర్క్.
సో ప్రతిదీ కూడా మనకు అసలు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇంకా అసలు ఓకే
ఐటమ్ డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఇది వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ అండి, పదిహేడు యాభై పడుతుంది.
ఓకే, ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి దుపట్టా కూడా మీరు చూసుకోవచ్చు అండి. అసలు దుపట్టా స్టైల్స్ కానీ అసలు నిజంగా సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. సో ఎవరు మిస్ అవ్వద్దండి, నిజంగా చూసే కొందికి కూడా మనకి ఇంకా కళ్ళు కూడా సరిపోవట్లేదు అనమాట. కలెక్షన్ అంతా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి చూసుకోవచ్చు అండి మీకు ఇక్కడ.
ఇది కూడా అంతే, పదిహేడు యాభై పడుతుంది.
ఓకే, సెవెంటీన్ ఫిఫ్టీ అయితే పడుతుందండి. దీనికి మనకి బాటమ్కి వచ్చి కూడా చక్కగా మనకి ఈ విధంగా చిన్న ఫ్రిల్ అయితే ఇచ్చారండి. టాప్ బాటమ్ కూడా సేమ్ ఫ్రిల్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది విత్ లైనింగ్ ప్రొవైడ్ కూడా చేసేసారు. సో నంబర్ ఆఫ్ కలెక్షన్ అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసరికి ఇవి designer tops, quality బాగుంటుంది, చాలా బాగుంటుంది.
Okay, heavy designer tops
ఇవి వచ్చేసరికి మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
సెవెన్ ఫిఫ్టీ అయితే పడుతుందండి. విత్ లైనింగ్ కూడా మీకు ప్రొవైడ్ ఉందండి. క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట.
ఇదిగోండి దానిలో మోడల్స్ ఇవన్నీ కూడా అంబ్రెల్లా వస్తుంది.
ఓకే, అందులోని models.
సైజెస్ కూడా L XL double XL.
Okay, ప్రతిదానికి మీకు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటుందండి. మీకు నచ్చిన మోడల్ని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి కాల్ చేస్తే మీకు నచ్చిన మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో అన్నీ కూడా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవన్నీ మనకి మాల్స్లో దొరికే మోడల్స్ అన్నమాట. అక్కడ కూడా మనకి తొందరగా రేర్గా దొరకవండి. సో అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట.
సో ప్రతిదీ కూడా మీకు డిఫరెంట్ మోడల్.
చూపించినట్టుగానే నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసరికి థౌజండ్ నుంచి స్టార్ట్ అండి. థౌజండ్ నుంచి టూ ఫైవ్ దాకా ఉన్నాయి. ఓన్లీ మెటీరియల్స్, పార్టీ వేర్కి సంబంధించిన మెటీరియల్స్ అండి. ఐటమ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఐటమ్. ఇది వచ్చేసరికి ఆర్గంజా వస్తుందండి. ఇదిగోండి ఇట్లా ఆర్గంజా వస్తుంది.
ఓకే
ఆర్గంజా దుపట్టా వస్తుంది. And pant cloth, inner cloth ఒకటే వస్తుంది మేడం గారు.
ఓకే మనకి లైనింగ్ కూడా
సో ఇవన్నీ ఇట్లా ఇవన్నీ ఇలా వస్తుంది. పార్టీ వేర్కి సంబంధించిన ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇందులోనే జార్జెట్ వస్తుంది, కడి జార్జెట్స్ అట్లా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి
నంబర్ ఆఫ్ అయితే ఉన్నాయండి. ఏది తీయాలా అని కూడా కన్ఫ్యూజన్ అనమాట నిజంగా.
ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసరికి ప్రింట్ అనుకుంటారండి, కాదు వర్క్.
కాదు.
దగ్గరికి చూపించండి, వర్క్ ఇది హ్యాండ్ వర్క్.
ఓకే, హ్యాండ్ వర్క్ ఏనండి.
ఇదిగోండి ఇది డిజిటల్ డిజిటల్ చున్నీ వస్తుంది దీనికి. సో ఒక్కొక్కటి ఒక్కో ఐటమ్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి ఇందులోనే. ఇదిగోండి ఇది ఒక ఐటమ్,
హెవీగా ఉన్నాయండి మెటీరియల్స్ కూడా మనకి.
ఇదిగోండి ఇది ఒక ఐటమ్. ఇది ఇది చూడండి, ఇది ప్యూర్ చందేరి అండి, ప్యూర్ చందేరి.
సో నిజంగా
దుపటా కూడా హెవీ వస్తుంది.
అసలు నిజంగా కలెక్షన్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. ఇంకా అసలు అంత బాగుందన్నమాట.
ఇది చెప్పాను కదా మీకు థౌజండ్ నుంచి స్టార్ట్, ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ అండి. ఇది వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ, ఇది వచ్చేసరికి సెవెంటీన్ సెవెంటీన్ హండ్రెడ్ అట్లా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ అండి. ఇదిగోండి ఇది ప్యూర్ కడీ జార్జెట్ మేడం గారు, ప్యూర్ కడీ జార్జెట్.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క
ఇదిగోండి ప్యూర్ కడీ జార్జెట్ ఐటమ్ మాత్రం చాలా డిఫరెంట్ ఉంది, ప్యూర్ ఇది.
అసలు నిజంగా మీరు చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి అసలు.
ఇదిగోండి చున్నీ కూడా దుప్పటా కూడా హెవీగా వస్తుంది.
దేనికి ఏ ఒక్కదానికి కూడా మనకి కంపారిజన్ లేదనమాట.
ఇదిగోండి ఇదిగోండి దీనికి ఏంటంటే Inner cloth pant cloth కూడా హెవీ ఇస్తాడు.
ప్రతిదీ కూడా ఒక సూపర్బ్ అంటే superb.
మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి టూ థౌజండ్ పడుతుంది, ప్యూర్ కడీ జార్జెట్.
ఓకే,
ఒకసారి మీకు అర్థం కాని ఏదైనా సరే ప్రతి వాళ్ళు మన షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేశారనుకోండి ఐటమ్ ఏదైనా మీకు తెలుస్తుంది. సో నేను చెప్తుంది అదే. ఇదిగోండి
ప్రతిదీ మేము చూపించలేకపోతున్నామండి, వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి.
ఇదిగోండి ప్యూర్ కాటన్, ఇది
సో మేము ప్రతిదీ ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి. ప్రతి దానికి ఓకే నైన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి.
నైన్ ఫిఫ్టీ పడుతుంది. ఇదిగోండి ఇది ప్యూర్ ఆర్గంజా,
వావ్,
చూడండి ప్యూర్ ఆర్గంజా ఇది.
ఆర్గాంజా అయితే వస్తుందండి. మీకు నెక్ పార్ట్ అయితే చూసుకోవచ్చండి.
ప్యాంట్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఒకటే ఇచ్చేస్తాడు మీకు ఇవన్నీ కూడా.
ఓకే, మనకి లైనింగ్ విత్ ప్యాంట్ క్లాత్ రెండు కలిపే ఇచ్చేసారండి, అది చెప్తున్నారు. అండ్ అలాగే మనకి దుపట్టా సెట్ అయితే వేరుగా వచ్చేస్తుందండి ప్రతిదానికి.
ఇదిగోండి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది అది.
Okay, sixteen hundred.
ఇదిగోండి ఇది జార్జెట్, ఇది
అసలు ఇలాంటి డ్రెస్సెస్ నిజంగా ఒకటైనా తీసుకోవాలండి. నిజంగా మన ఫంక్షన్స్కి కానీ ఏదైనా పార్టీస్కి కానీ వెళ్ళేటప్పుడు సమ్ టైమ్స్ మన డ్రెస్సెస్ కూడా వేర్ చేసుకుంటాం కదండి.
జార్జెట్ వస్తుంది.
సో చూసుకోవచ్చు మీరు డ్రెస్.
దుపట్టా కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
ఏ దుపట్టా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసిందండి. నిజంగా ఇవి మనం ఓనీళ్ళ లాగానే యూజ్ చేసుకోవచ్చు డ్రెస్సెస్ మీదకనే.
పదిహేడు యాభై.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి.
ఇదిగోండి ఇందులోనే ఇంకో ఐటమ్.
అసలు Navy blue, sorry, okay, black లాగా కనిపించేసింది, నావీ బ్లూ కలర్ అండి.
Navy navy blue, dark navy blue colour.
సో ఇదంతా కూడా మనకి వర్కేనండి, వర్కేనండి.
Dupatta కూడా హెవీ, మొత్తం వర్క్.
ఇదంతా కూడా మీరు ప్రింటర్స్ ఏం కాదండి, ఇవంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట.
పదిహేడు యాభై పడుతుంది, Seventeen fifty.
Okay, ప్రతిదీ అసలు super.
సో మీరు చూస్తున్నారు కదండి, అన్నీ కూడా మీకు చెప్పలే చూపించలేకపోవడానికి కారణం ఏంటంటే లెంత్ అవుతుంది, ప్లస్ ఐటమ్ కూడా చాలా ఉన్నాయి, ఎన్నని మేము చూపించలేము కాబట్టి మీరు షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే మీకు ఐటమ్ అనేది తెలుస్తుంది. మీకు ఇలానే కాదు, మన దగ్గర శారీస్ కూడా ఉన్నాయి. ఇటువంటి శారీస్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. శారీస్లో కూడా రకాలు చాలా ఉంటాయి. ఇదిగోండి క్యాటలాగ్స్ కూడా ఉన్నాయి. ఐటమ్స్ ప్రతిదీ కూడా మేము చూపించలేకపోతున్నాము. సో షాప్ విజిట్ చేస్తే ఐటమ్ కూడా చాలా బాగుంటుంది చూడండి.
So different type of catalogue.
ఇది జిమిచులో ఇప్పుడు ప్రింట్ ఐటమ్ వస్తుంది. సో శారీస్ కూడా ఉంటుంది, అన్ని కూడా శారీస్, పట్టు, అన్ని ఫ్యాన్సీ, అన్ని చాలా రకాలు ఉన్నాయి.
Okay, చాలా బాగుందండి.